ఫ్రెండ్స్, నేనైతే డ్రాగన్ ఫ్లవర్ విచ్చుకున్నప్పుడు ఒక వ్లాగ్ అయితే చేస్తానన్నాను. Sorry to say this, first time కదా, నాకు కూడా అంత ఐడియా లేదు. నిన్న మార్నింగ్ మేము చూసినప్పుడు అయితే కొంచెం మొగ్గ విచ్చుకొని అలా ఉంది. నేను అది కూడా అయితే క్లిప్ మీకు చూపిస్తాను. సో ఇంకొక 2 డేస్ ఏమన్నా పడుతుందేమో అని నిన్న నైట్ చూడడం అయితే మర్చిపోయాము. సో ఇవాళ చూసేసరికి చూడండి, ఫ్లవర్ అయితే ఇలా విచ్చుకొని పాలినేషన్ జరిగిపోయింది అని చెప్పి చెప్తున్నారు. నేను కూడా ఫ్లవర్ విచ్చుకున్నప్పుడు చూడాలి అని చాలా ఆతృతగా అయితే ఉన్నాను. బట్ నా ఆశలన్నీ అడియాసలు అయిపోయినాయి. అండ్ అలాగే మీకు కూడా చూపిస్తాను అన్నాను. సారీ, నేను మీకు కూడా చూపించలేకపోయాను. ఇది ఆల్రెడీ పాలినేషన్ అయిపోయి ఫ్రూట్లోకి అయితే చేంజ్ అయిపోతుంది అని చెప్పి చెప్పారు. సో అందుకని చెప్పేసేసి నేను ఇప్పుడు ఫ్లవర్ ఎలాగూ విచ్చుకున్నదైతే నేను వ్లాగ్ చేయలేకపోయాను. సో అందుకని ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. అండ్ అలాగే ఫ్రూట్ స్టార్ట్ అయిన తర్వాత ఇంకొక వ్లాగ్ అయితే చేసి పెడతాను. బాయ్, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో కలుద్దాం.